హాయ్ హలో నమస్తే, welcome back to our channel Priya Uday Stories. నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు?
ఇది కిందికి అయిపోయింది.
మీరందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో మా మమ్మీ హరిసెలు చేస్తుంది. నేను చిన్న ఉన్నప్పటి నుంచి హరిసెలు అయితే చేస్తుంది. కాకపోతే ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నా కాబట్టి మీ అందరికీ కూడా ప్రాసెస్ చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. సో కన్నయ్య ఎక్కడికి వచ్చినావు? సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, వాడాట వాడు ఆడుతున్నాడు చూడండి.
అమ్మమ్మల ఇంటికి
పొట్టిది కూడా ఇక్కడే ఉంది పక్కన, ఆమె కూడా ఆట ఆడుతుంది. సో వీళ్ళిద్దరిని పెట్టుకొని ఇప్పుడైతే హరిసెలు చెయ్యాలి. సో ప్రాసెస్ అయితే చూపించేస్తాను, చూసేయండి. మీకైతే చెప్తాను. ఆల్రెడీ మా మమ్మీ నేను వచ్చాక, నేను ఈరోజు మార్నింగ్ వచ్చాను. మా మమ్మీ నేను వచ్చేసరికి కొంచెం బియ్యం అయితే నానబెట్టి పెట్టేసింది. సో ఆ ప్రాసెస్ మా మమ్మీని అడిగి అయితే తెలుసుకుందాం, నాకైతే తెలియదు. ఓన్లీ జస్ట్ హెల్ప్ చేసేదాన్ని చిన్న ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాను. ప్రాసెస్ అంతా మా మమ్మీ చేస్తుంది. ఫస్ట్ బియ్యాన్ని కడిగేసి నాన
కడిగేసి ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవాలి.
బియ్యాన్ని అయితే కడిగి ఇరవై నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తర్వాత
నీళ్ళు మొత్తం తీసేసి గిన్నెకి పంపించాలి.
గిన్నెకి పంపించాలి.
నీళ్ళు
ఇంకండి అదే ఇది. సో అంతే, తడి బియ్యాన్ని పంపించి.
పంపించాలి గిన్నెకి.
ఇదైతే త్రీ కేజెస్. సో త్రీ కేజెస్కి మనమైతే మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాము. సో అందుకే మధ్యలో వీడియో తీయాలనిపించి వీడియో తీస్తున్నాను. సో ఇదైతే వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం బెల్లం త్రీ కేజెస్కి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం అయితే వేసుకోవాలి.
మూడు కేజీస్ పిండి బెల్లం
సో ఇది ఇలా పాకం వచ్చేంత వరకు ఇలా చూసుకోవాలి. సో ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అయితే కమెంట్. సో చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, లేకపోతే అడగంటుతుందా.
అడగంటుతుంది.
సో పెద్ద పొయ్యి కాబట్టి అడగంటుతుంది కాబట్టి ఇలా కలుపుతూనే ఉండడమే బెటర్ అని నాకు తెలిసి. సో పాకం వచ్చిందా లేదా ఇట్లా వాటర్లో వేసుకొని టెస్ట్ చేసుకోవాలి.
వచ్చిందో లేదో ఇట్లా చూసుకోవాలి.
చూడండి, సో చూపించది. సో అలా ముద్ద అయితే అయినట్టు.
ఇట్లా ముద్ద కావాలి. ముద్ద అయితే అయినట్టు.
సో ముద్ద అయింది కాబట్టి మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. సో ఈ పిండిని తీసుకొని ఇప్పుడు మనం ఇందులో వే ఇందులో వేస్తూ కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. సో పాకం అయితే వచ్చేసింది మనకి ఇప్పుడు. సో ఇలా కంటిన్యూస్ కలుపుతూనే ఉండాలి. నాకెక్కడ వచ్చింది
సిమ్లో పెట్టాలి.
కన్నయ్య? చెల్లమ్మ చూడు, చెల్లమ్మ నోట్లో చద్ది, చెల్లమ్మ నోట్లో ఏదో పెట్టుకుంటుంది. సో ఇలా కంటిన్యూ కలుపుతూనే ఉండాలి, ఇప్పుడు టైట్ అవుతుంది. సో కంటిన్యూస్ కలుపుతూనే ఉండాలి.
కానీ అవన్నీ తీసేవా, ఆ పుల్లలన్నీ తీసేవా? సో ఇట్లా కంటిన్యూస్ వస్తున్నాయి. సో వన్ సైడ్ కలపడం బెటర్ కదా మనం. సో ఇలా మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. సో ఇందులో అయితే మనము ఇలాచీల పొడి అయితే వేసుకుంటాం, గ్రైండ్ చేసి పెట్టుకొని ఉండే.
ఓకేనా?
సో ఫస్టే ఆ ఇలాచీల పొడి అయితే వేసుకుంటున్నాం ఫ్లేవర్ కోసము. సో ఫ్లేవర్ ఎంత బాగా వస్తుంది ఇలాచీల పొడి వేసుకోవాలి.
నెయ్యి
కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాం ఇందులో. సో ఇది మా మమ్మీ చేసిన నెయ్యి చూడండి, నెయ్యి అయితే వేసుకున్నాం. ఇది కలపడం చాలా కష్టంగా ఉంది.
మరి ఎట్లా
సో ఇలాచీ పొడి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాము. మళ్ళీ కలుపుకోవాలి ఫుల్గా. డిఫికల్ట్ పార్ట్ ఏంటంటే కలుపుకోవడమే, చాలా డిఫికల్ట్ కలుపుకోవడం. నెయ్యి స్మెల్ బాగా వస్తుంది, నెయ్యి అనేది ఇలాచి ఇట్లా కంటిన్యూస్గా కలుపుకుంటే మనకు కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవాలి.
పిండి బాగా
ఓకేనా? చూడండి అడగంటుకుని కలుపుకోవాలి, అడగంటుకుని ఉంది తొందరగా. సో ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇక్కడ
దించేయాలి.
దించేయడమేనా? దించేసి తర్వాత ఆయిల్ పెట్టుకొని దాంట్లో వేయడమే. సో స్టవ్ ఆఫ్ చేయాలి.
కడాయి పెట్టి
బాండీ పెట్టి ఆయిల్ పెట్టుకోవాలి. ఇవేంటి నువ్వులా? నిన్న అవి చేసినావా?
నూరుకలు చేసిన
సో ఇట్లా బాండి పెట్టుకుని నీళ్ళు అయితే నీళ్ళు అంటున్నా, ఇట్లా బాండి పెట్టుకుని నూనె అయితే పెట్టుకోవాలి, నూనె అయితే పోసుకోవాలి.
నూనె
ఇట్లా బాండి పెట్టుకుని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. సో ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ అయింది. ప్రెస్ చేసుకోవడమే చాలా డిఫికల్ట్. ఇది పెట్టుకున్నాము. సో ఇక్కడ హరిసె పెట్టి ఇంకా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆయిల్ కిందకి వెళ్తుంది. సో ఇదే పెద్ద ప్రాసెస్ అండి దీంట్లో. సో ఇలా అయితే ప్రెస్ చేసుకోవడమే. వెయిట్, ఇలా అయితే ప్రెస్ చేసుకోవాలి. అదేం లేదు, ఆయిల్ కవర్ కట్ చేసింది గాయస్ మా మమ్మీ. ఆయిల్ కవర్ మీద వేస్తుంది. అదే సౌండ్ చేయదు నాన్న ప్లీజ్. ఆమంటే చిన్నపిల్ల నాన్న, తెలియదు. అట్లా చెయ్యొద్దు కదా కన్నయ్య, అల్లరి నువ్వు.
ప్రెస్ చేసుకోవాలి. సో ఇలా మూత పెడితే మనం ఇట్లా ఆయిల్ మొత్తం రిలీజ్ అవ్వడానికి
ఇది ఇది పట్టాలి.
సో ఇది ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. సో కింద నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది ఇట్లా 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 ఆయిల్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా గైస్. ఎక్కడ వేయాలి?
అందులో పెట్టు.
సో ఇలా మళ్ళీ దీనికి కూడా సేమ్ ప్రాసెస్, ఇట్లా ఆయిల్ రిలీజ్ చేయాలి. ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయాలి. ఉండదు. ఓకే. ఓకే.